నమస్తే అన్న, నేను మీ MCA Farmer. ఈరోజు తేదీ అనగా ఇరవై రెండో తారీఖు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం. ఈ వీడియోలో మనం కుప్పం పూల మార్కెట్లో పూల ధరలు ఎలా వెళ్ళినాయి ఈ వీడియోలో పూర్తిగా చూసి మనం తెలుసుకుందాం. సెంట్ వైట్ పూలు, శాంపుల్ పూలు ప్రారంభం ధర నూట ఇరవై రూపాయల నుంచి నూట యాభై రూపాయలు కేజీ పూలు పలికింది. సెంట్ ఎల్లో పూలు, శాంపుల్ పూలు, త్యామ్ మచ్చలేని పూలు ప్రారంభం ధర నూట ముప్పై రూపాయల నుంచి నూట అరవై రూపాయలు కేజీ పూలు పలికింది. వైలెట్ పూలు, శాంపుల్ పూలు ప్రారంభం ధర తొంభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయలు కేజీ పూలు పలికింది. చాక్లెట్ పూలు ప్రారంభం ధర వంద రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు పలికింది కేజీ పువ్వులు. ఐశ్వర్య పూలు, శాంపుల్ పూలు, టాప్ పూలు ప్రారంభం ధర ఎనభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు పలికింది. రోజ్ పూలు, టాప్ అండ్ టాప్ పూలు, ఫుల్ షైనింగ్ ఉండే పూలు ప్రారంభం ధర డెబ్బై రూపాయల నుంచి నూట తొంభై రూపాయల వరకు కేజీ పూలు రోజ్ పూలు పలికింది. బంతి ఎల్లో పూలు, మచ్చలేని పూలు, టాప్ అండ్ టాప్ పూలు, శాంపుల్ పూలు ప్రారంభం ధర పదహైదు రూపాయల నుంచి ముప్పై రూపాయల వరకు కేజీ పూలు పలికింది. బంతి పూలు, రెడ్ కలర్ పూలు ప్రారంభం ధర, తేమ లేని పూలు, మచ్చలేని పూలు ప్రారంభం ధర పదహైదు రూపాయల నుంచి ముప్పై రూపాయలు కేజీ పూలు పలికింది. ముఖ్య గమనిక, కుప్పం పూల మార్కెట్ ప్రారంభం టైమింగ్ వచ్చి ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు ఒక పూలు ఆక్షన్ జరుగుతుంది.
ముఖ్య గమనిక, కుప్పం పూల మార్కెట్ ప్రారంభం టైమింగ్ వచ్చి ఉదయం ఐదున్నర ఇంకా ఏడు గంటల వరకు వెళ్తుంది.
అటు పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ఇంకో పూలు ఆక్షన్ జరుగుతుంది. ఎవరైనా కొత్తగా నా యూట్యూబ్ ఛానల్ చూస్తుండగా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్. ఇంకా ఏ ఇంకా బోల్డ్ అండ్ ఇన్ఫర్మేషన్లు మీకు డైలీ ధరలు ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మీకు అందజేస్తాను. ఎవరన్నా ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఛానల్.